నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఒకరోజు రాత్రి ఆయన తీరిగ్గా కూర్చుని తన జాతక చక్రం రాయబడి ఉన్న కాగితాన్ని పరిశీలించి చూసుకుంటూ ఉన్నారు. అది చూసుకుంటూ ఉంటే ఆయనకి ఒక సందేహం వచ్చింది. నేను పుట్టిన రోజునే, నేను పుట్టిన సమయంలోనే ప్రపంచంలో ఇంకా ఎంతోమంది పుట్టి ఉంటారు కదా, మరి నేనే ఎందుకు రాజు కావాలి? నాకే ఇంత గొప్ప స్థానం ఇవ్వబడి ఉండాలి, ఏంటి విశేషం? ఆ సందేహాన్ని మర్నాడు సభలో రాజుగారు అక్కడున్న పండితులు అందరి ముందు వెలుబుచ్చారు. వాళ్ళు రకరకాల సమాధానాలు చెప్పారు, కానీ అవేవి కూడా రాజుగారికి తృప్తినివ్వలేదు. కాలం గడుస్తోంది. ఒకసారి ఒక వృద్ధుడు రాజాస్థానానికి వచ్చాడు. అతన్ని చూస్తే మంచి జ్ఞానము, మంచి అనుభవము పొందిన వ్యక్తిలా అనిపించి, అయ్యా, కొద్ది కాలంగా నా మనస్సులో ఒక సందేహం మెదులుతోంది అని రాజుగారు ఆ వృద్ధుడితో చెప్తే, మహారాజా, ఈ ఊరి వెలుపల ఉన్నటువంటి అడవిలో ఒక సన్యాసి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళినట్లయితే మీ సందేహం నివృత్తి అవుతుంది అని చెప్పాడు. మర్నాడే రాజుగారు అడవిలో ఉన్నటువంటి ఆ సన్యాసి వద్దకు వెళ్ళాడు. వెళ్తే తన మనసులో ఉన్న సమాధానం అడగడానికి, నివృత్తి చేసుకోవడానికి ఆ సన్యాసిని చూడగానే రాజుగారికి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఆ సన్యాసి బొగ్గు తింటున్నాడు. రాజుగారికి తెలుసు, అడవిలో తపస్సు కోసమే సమయాన్ని వెచ్చిస్తూ జీవించేటటువంటి సన్యాసులు కాయగూరలో పళ్ళో తింటారు, వీలైనంత ఎక్కువగా నిరాహారంగా ఉండడానికి చూస్తారు. కానీ ఈ సన్యాసి ఏంటి బొగ్గు తింటున్నాడు అని ఆశ్చర్యపోయి, అయ్యా మీకు అనేక వందనములు, నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజును, నాకు ఇదిగో ఇలా సందేహం వచ్చింది. నేను పుట్టిన రోజునాడే, నేను పుట్టిన సమయంలోనే ప్రపంచంలో అనేక మంది జన్మిస్తారు కదా, మరి నాకే మహారాజా యోగం ఎందుకు పట్టింది? నా ప్రత్యేకత ఏమిటి? ఈ సందేహాన్ని నా సభలో అడిగితే ఒక పెద్ద ఆయన, ఇగో ఇలా అడవిలో ఉన్నటువంటి మిమ్మల్ని కలుసుకుంటే సమాధానం దొరుకుతుంది అని చెప్పారు. మీ వద్దకు వచ్చాను. కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. అయినప్పటికీ మీ దగ్గర నా సందేహానికి నివృత్తి కలుగుతుందనేటువంటి ఆశతో వచ్చాను. నా సందేహాన్ని తొలగించండి అంటే ఆ బొగ్గు తింటూ ఉన్నటువంటి సన్యాసి తలపైకెత్తి, ఇదిగో ఇక్కడి నుంచి అలా వెళ్తే నాలుగు మైళ్ళ దూరంలో ఇలాంటిదే ఒక చిన్న గుడిసె ఉంటుంది, అందులో ఒక సన్యాసి ఉన్నాడు, నీకు తప్పకుండా అతని వద్ద సందేహ నివృత్తి కలుగుతుంది, ఆయన్ని కలు మహారాజా అంటే కొంచెం నిరాశపడ్డాడు. మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్ళాలా సందేహ నివృత్తి కోసం అని ఆ రాజుగారు ఆ సన్యాసి చెప్పినట్లుగానే నాలుగు మైళ్ళ దూరంలో ఉన్నటువంటి మరొక గుడిసెలో ఉన్నటువంటి ఇంకో సన్యాసి దగ్గరికి వెళ్ళారు రాజుగారు. అక్కడ చూస్తే ఇంకో విచిత్రం, నాలుగు మైళ్ళ అవతల అడవిలో ఇంకొక గుడిసెలో ఉన్నటువంటి సన్యాసిని చూడ్డానికి వెళ్ళిన రాజుకి అక్కడ కనిపించిన దృష్టి దృశ్యం ఏంటంటే, అక్కడున్న సన్యాసి మట్టి తింటున్నాడు. ఇంతకుముందు ఆశ్రమంలో సన్యాసి ఏమో బొగ్గు తింటున్నాడు, ఈ సన్యాసి ఏమో మట్టి తింటున్నాడు.
ఆ రాజు కొంచెం ఇబ్బంది పడ్డాడు. అయ్యా, మీకు అనేక వందనములు. తపస్సు చేసుకుంటూ జీవితం గడిపేవారు మీరు. నాకు ఇలా సందేహం కలిగింది. నేను మా ఆస్థానంలో పెద్దవారిని అడిగితే ఒక సన్యాసిని కలవమంటే వారిని కలిస్తే ఇదిగో మిమ్మల్ని కలవమని చెప్పారు. మరి మీరు నా సందేహ నివృత్తి చెయ్యండి అంటే ఆ మట్టి తింటూ ఉన్నటువంటి ఆ సన్యాసి ఒక్కసారిగా చేస్తున్న పని ఆపేసి, ఏ వెళ్ళవయ్యా ఇక్కడి నుంచి, పో పో, నేను చేస్తున్న పనికి ఆటంకం కలిగిస్తావు అని కసురుకున్నాడు. రాజుగారికి కోపం వచ్చింది. ఆయన సాధువు కదా, వారి పట్ల వినమ్రంగా ఉండాలి అని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అప్పుడు ఆ సన్యాసి గట్టిగా అరిచాడు, ఇదిగో నువ్వు ఎలాగో వెళ్తున్నావు కదా, కాస్త ముందుకెళ్ళు, ఓ పల్లెటూరు వస్తుంది, అక్కడ ఒక పిల్లవాడు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, వెంటనే అతన్ని కలు, కలిస్తే ఆ పిల్లవాడే నీకు తగిన సందేహం సమాధానం చెప్తాడు, నీ సందేహానికి నివృత్తి కలుగుతుంది, తొందరగా వెళ్ళు అన్నాడు. ఆ మాటలు విని రాజుగారికి చాలా గందరగోళంగా అనిపించింది. ఆయన చాలా వేగంగా వెళ్ళాడు. అక్కడ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి బాలుని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తన మనసులో సందేహాన్ని, ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవడంలో ఎప్పటివరకు తనకి కలిగినటువంటి అనుభవాన్ని చెప్తే ఆ పసిపిల్లవాడు నోరు తెరిచి చెప్తాడు, కిందటి జన్మలో నలుగురు అన్నదమ్ములు ఒక రాత్రి అడవిలో దారి తప్పారు. వాళ్ళకి చాలా ఆకలేస్తుంది. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళతో ఒక్కొక్క సంచిలో ఆకలేస్తే తినడం కోసమని రొట్టెలు తెచ్చుకున్నారు. వాళ్ళు అలా తినబోతూ ఉంటే అక్కడికి అంతా రాత్రిలో కూడా చాలా ఆకలితో నీరసంగా ఉన్నటువంటి ఒక ముసలావిడ వచ్చి, అయ్యా చాలా ఆకలిగా ఉన్నాను, నాకు కూడా తినడానికి ఏమన్నా పెట్టండి అయ్యా చచ్చిపోయేలా ఉన్నాను, కొద్ది రోజులుగా నాకేం దొరకట్లేదు, ఈ అడవిలో ఎటు పోవాలో కూడా నాకు దారి తెలియటం లేదు అని అడిగేసరికి ఆ నలుగురు అన్నదమ్ముల్లో మొదటివాడు, ఏమమ్మా ఎలా కనిపిస్తున్నావమ్మా, అసలే రాత్రిపూట మా ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు, నేను తినేది నీకు ఇచ్చేస్తే ఏం తినాలి, బొగ్గు తిని బతకాలా అని వెటకారం చేస్తూ దెబ్బలాడేసి తను తెచ్చుకున్న రొట్టెలు తింటేడు. ఏమమ్మా నేను తెచ్చుకున్న నీకు ఇచ్చేస్తే బొగ్గు తిని బతకాలా అన్న ఆ పెద్దవాడే, నువ్వు ఇంతకు ముందు మొదట కలిసిన సన్యాసి, అతని బొగ్గు తింటూ ఉండ నువ్వు చూసావు కదా అన్నాడు. పాప ముసలావిడ రెండో వాడి దగ్గరికి వెళ్ళింది. అయ్యా ఆకలేస్తుందయ్యా, నీరసంగా ఉంది, మీ దగ్గర ఉంది ఏమన్నా కొంచెం పెడితే నా కడుపు నిండుతుంది అంటే, ఏమ్మాయ్ అసలే చీకట్లో అడవిలో మా ఊరికి మా ఇంటికి ఎలా చేరుకోవాలో తెలియక మరో పక్కన నకనకలాడిపోతూ ఉంటే కడుపు, నేను తెచ్చుకున్న రొట్టి తినకుండా నీకు ఇచ్చేస్తే మట్టి తిని బతకాలా, పో పోమా అని కసురుకున్నాడు ఆ రెండోవాడు. ఆ రెండోవాడు ఎవడో కాదు, నువ్వు ఇందాకనే చూసినటువంటి సాధు, అతని మట్టి తింటూ ఉండడం నువ్వు చూసావు కదా అనేసరికి ఆ ముసలావిడ పాపం మూడో అతని దగ్గరికి వెళ్తే ఆ మూడో అతను చాలా కోపంగా, ఏ ఇప్పుడేం తినకపోతే ఈ రాత్రికి చచ్చిపోతావా, పో పోమా అని కసురుకున్నాడు. ఆ మూడో వ్యక్తే నేను, పుట్టంగానే కాసేపట్లో చచ్చిపోబోతూ ఉన్నాను, నీకు సమాధానం చెప్పడం కోసమే బతుకున్నానేమో, నువ్వు ఇక్కడి నుంచి అడుగు బయట పెట్టంగానే నేను ప్రాణాలు విడిచేస్తాను. సరే, ఆ ముసలావిడ నాలుగో వ్యక్తి దగ్గరికి వెళ్ళింది. ఆ నాలుగో వ్యక్తి తనకెంతో ఆకలి వేస్తూ ఉన్నప్పటికీ తన ఇంటి కోసం దారి వెతుక్కుంటూ అలసటతో ఉన్నప్పటికీ కూడా చాలా సాధుస్వరంతో దయతో ఆ ముసలావిడికేసి చూసి, అవ్వా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, నాకు పర్వాలేదు, నీకన్నా చిన్నపిల్లవాడినే, తట్టుకోగలను, ఆకలేస్తోంది, కానీ నువ్వు కొద్ది రోజులుగా అన్నం తినలేదు కదా, ఇదిగో ఈ రొట్టె తీసుకో, కడుపు నింపుకో అని తను తిందామని తెచ్చుకున్నటువంటి రొట్టెని సంతోషంగా ఆ అవ్వకి ఇచ్చేసాడు. ఆ అవ్వ ఆకలి తీర్చాడు. మహారాజా, తనకు ఆకలి వేస్తున్నప్పటికీ కూడా తన దగ్గరికి వచ్చి ఎంతో దీనంగా ఏమైనా ఉంటే పెట్టండి, నీరసంగా ఉంది అన్న ఆ ముసలి అవ్వకి తను తెచ్చుకున్న రొట్టెని ఇచ్చినటువంటి ఆ అవ్వ ఆకలి తీర్చినటువంటి ఆ వ్యక్తే నువ్వు మహారాజా అని ఆ పిల్లవాడు చెప్పేసరికి రాజుకు ఒక్కసారి ఆశ్చర్యం వేసింది, దిగ్భ్రాంతి కలిగింది. అప్పుడు ఆ పసిపిల్లవాడు మరొక్క మాట చెప్తాడు. రాజా, నీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఇప్పటికే చెప్పాను. బొగ్గు తినమని కోప్పడ్డ ఆ వ్యక్తే మొదటి సన్యాసి, నీకు బొగ్గు తింటూ కనిపించాడు. మట్టి తినమన్న ఆ వ్యక్తే, ముసలావిడిని కోప్పడిన ఆ వ్యక్తే రెండో సన్యాసి, మట్టి తింటూ కనిపించాడు. తినకపోతే ఈ రాత్రికి చచ్చిపోతావా అన్న కోప్పడ్డవాడినే నేను. ఇవన్నీ నేను చెప్పాను. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గత జన్మలో ఆ నలుగురు కూడా ఒకే తల్లి గర్భంలో పుట్టారు. కాబట్టి ఒకే తల్లి గర్భంలో పుట్టినంత మాత్రాన వారి వారి తర్వాత జన్మలు, వారు ఆ జన్మలో ఏం పొందుతారు అనేది నిర్ణయింపబడి ఉండదు. వారు వారు వారి గత జన్మలో చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఆ తర్వాత జన్మలలో వారు ఎక్కడ పుట్టినప్పటికీ వారి యొక్క జీవన యోగాన్ని నిర్దేశిస్తాయి అని చెప్పి కనుమూసాడు ఆ పిల్లవాడు. కొంతకాలంగా తన మనస్సులో మెదులుతూ ఉన్నటువంటి సందేహాన్ని నివృత్తి కలిగినటువంటి రాజు సంతృప్తి చెందిన మనస్సుతో తన రాజ్యానికి వెళ్ళి ప్రజారంజకంగా పరిపాలన కొనసాగించాడు.